గోరింటాకు అంటే ఎంత ఇష్టమో ఆడవాళ్ళకి చెప్పాల్సిన అవసరమే లేదు. ఇష్టం ఉండొచ్చు కానీ పిచ్చి ఉండకూడదు. మా ఖుషికి గోరింటాకు అంటే పిచ్చి. ఎంత పిచ్చి అంటే గోరింటాకు ఒకసారి చేతికి పెట్టుకున్నాం అనుకోండి, అది పూర్తిగా పోయేంత వరకు కూడా ఆగదు. మళ్ళీ గోరింటాకు తెచ్చుకొచ్చి మళ్ళీ నూరమని చెప్తా ఉంటుంది. ఈసారి అయితే వాళ్ళ పెదమ్మల ఇంటి దగ్గర నుంచి గోరింటాకు తీసుకొచ్చి చేతికి పెట్టమని చెప్పింది. నేను అసలుకి గోరింటాకు తీసుకొచ్చింది పక్కన పెట్టేశాను, ఇంకా అసలు మర్చిపోయా. నైన్ థర్టీ ఆ టైంకి గుర్తొచ్చి మంచిగా వాష్ చేసేసి గోరింటాకు మిక్సీకి వేసేసాను. ఈ గోరింటాకు మిక్సీకి వేయడంలో చాలామంది పెరుగు, వక్కలు, అలాగే నిమ్మరసం ఏవేవో కలుపుతూ ఉంటారు కలర్ రావడం కోసం అనేసి. కానీ నేను అస్సలు కలపను. ఎందుకంటే మన బాడీ కండిషన్ బట్టి ఎర్రగా పండుతుంది, లేకపోతే చెట్లో ఆకు వల్ల ఎర్రగా పండుతుందని నేను నమ్ముతాను. ఇది చూసారా, నేను జస్ట్ మిక్సీ పట్టినందుకే నా చెయ్యి అయితే ఎర్రగా అయిపోయింది, ఒక చెయ్యి అంతా కూడా. ఇంకైతే ఇద్దరికి పెట్టేశాను, మా పిల్లలిద్దరికీ కూడా, మా ఖుషీకి పెట్టేశాను, మా చిన్నికి కూడా పెట్టేశాను. ఇంకా మా బావ వాళ్ళ పాప ఉంది, ఆ అమ్మాయికి కూడా పెట్టేశాను. ఇది చూసారా చెయ్యి ఎంత ఎర్రగా అయిపోయిందో. వాళ్ళిద్దరు వాళ్ళ ముగ్గురికి జస్ట్ పెట్టి మిక్సీకి వేసాను అంతేను. ఇంకా ఒక చేతికి ఎలాగో పెట్టుకోవాల్సిన అవసరం లేదు, నా చెయ్యి ఆల్రెడీ ఎర్రగా పండేసింది. ఇంక ఇంకో చేతికి పెట్టుకునేసి పడుకునేసరికి ఇంకా పది అయిపోయింది.